ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు బీసీల పక్షపాతి అని అందుకే దేవాలయాల్లో పనిచేసే షురుకులకు ఇరవై ఐదు వేల రూపాయల కనీస వేతనాన్ని చంద్రబాబు ప్రకటించారని ఎన్టీఆర్ జిల్లా బార్బర్ అండ్ భజంత్రి జాయింట్ యాక్షన్ కమిటీ కన్వీనర్ ఉప్పటి రాము కొనియాడారు వృత్తిదారులకు అండగా నిలిచే తెలుగుదేశం పార్టీ అని స్పష్టం చేశారు గురువారం దుర్గగుడి వద్ద చంద్రబాబు చిత్రపటానికి ఎన్టీఆర్ జిల్లా బార్బర్ అండ్ భజంత్రి జాయింట్ యాక్షన్ కమిటీ కన్వీనర్ ఉప్పటి రాము ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న తెలుగుదేశం పార్టీ నాయకులు పేరాభద్ర రమణ తెలుగుదేశం పార్టీ నాయకులు మైనవరపు వీరబాబు సగురిపిల్ల రమేష్ జేఏసీ నాయకులు యలమందరావు కేవీ రామారావు పాల్గొని పాలాభిషేక కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేవాలయాల్లో పనిచేసే క్షణకులకు కనీస వేతనం ఇరవై ఐదు వేల రూపాయలను చంద్రబాబు అధ్యక్షతన జరిగిన మంత్రివర్గ సమావేశంలో ప్రకటించడంతో ఆయా వర్గాల్లో ఆనందోత్సవాలు కనబడుతున్నాయని అన్నారు తెలుగుదేశం పార్టీ మొదటి నుండి బీసీల పార్టీ అని వృత్తిదారులకు అండదండగా నిలిచిందని వారు అన్నారు అలాగే దేవాలయాల పాలక మండలిలో నాయబ్రాహ్మణులకు కూడా అవకాశం కల్పించాలని మంత్రివర్గంలో చంద్రబాబు తీర్మానించడం ఎంతో సంతోషకరమైన విషయం అని అన్నారు మొదటి నుండి బీసీలకు తెలుగుదేశం పార్టీ అండాదండగా నిలిచిందని తెలుగుదేశం పార్టీకి బీసీలే అని కొనియాడారు దేవాలయాల్లో అక్షర కర్మ చేసే వారికి కనీస వేతనం ఇరవై ఐదు వేల రూపాయలు అందేలా చూడాలని ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రకటించడం తమకు ఎంతో సంతోషాన్ని ఇచ్చిందన్నారు ఈ కార్యక్రమంలో నాగరాజు అప్పారావు హేమంత్ కుమార్ శ్రీనివాసరావు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేక కార్యక్రమాన్ని నిర్వహించారు విజయవాడ కేశ ఖండనశాల అంటే అమ్మవారికి తల నీలా ఇచ్చేటువంటి కేశ ఖండన శాల మరి ఇక్కడ ఉన్నటువంటి కేశఖండన శాలలో పనిచేసేటువంటి గౌరవ వేతనం పాతిక వేల రూపాయలు వచ్చే విధంగా మరి నిర్ణయం తీసుకోవాలి వారికి పాతిక వేలు ఇవ్వాలి మంచి పరిశుభ్ర అని చెప్పి మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు గారు నిన్న యొక్క దేవాదాయ ధర్మ శాఖ వారి ఆధ్వర్యంలో దేవాదాయ మినిస్టర్ ప్రభాకర్ రెడ్డి గారు ఆమ్ ప్రభాకర్ రెడ్డి గారు వాళ్ళందరూ రామనారాయణ రెడ్డి గారు వాళ్ళ యొక్క సమక్షలో మరి వీళ్ళకి ఈ యొక్క దేవాలయాల్లో కేశగన్నం చేసేటువంటి వాళ్ళు పాతికి వేలు గౌరవ వేతనం వచ్చే విధంగా చూడాలని అలాగే ప్రతి దేవాలయాల్లో నాయ బ్రాహ్మణ కుటుంబ సభ్యులకి ఒకరికి ఈ యొక్క మన బోర్డు బోర్డు నెంబర్గా మరి వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వాలని చెప్పి ఆయన తీసుకున్న నిర్ణయానికి మేము యావత్ రాష్ట్ర నాయ బ్రాహ్మణ అన్నీ కూడా వారికి అభినందనలు తెలిసే పరిస్థితుల్లో విజయవాడలో ఉన్నటువంటి కృతజ్ఞతలు కృతజ్ఞతలు సీఎం గారి కృతజ్ఞతలు తెలిసే తెలిపే పరిణామంలో ఈ రోజున విజయవాడ కనకదుర్గమ్మ వారి గుడి ఆర్థంలో ఉన్నటువంటి కేశకాన శాల వద్ద మేము విజయవాడ నగర నాయుబ్రాహ్మణ సంఘం తరఫున అలాగే ఎన్టీఆర్ జిల్లా నుంచి కూడా రాష్ట్రం నుంచి కూడా ముఖ్యమంత్రి గారికి అభినందనలు తెలియజేస్తూ పాలాభిషేకం చేయడం జరిగిందని చెప్పి మీ ద్వారాగా మేము వారికి మరొకసారి అభినందనలు తెలియ కృదగ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం ఈ రోజున మేము నాయి బ్రాహ్మణులు చంద్రబాబు నాయుడు గారి చిత్రపటానికి పాలాభిషేకం చేసే నిర్ణయానికి మాకు తెలుగుదేశం పార్టీ నుంచి మద్దతు పలుకుతూ మీకు మేము అండదండలు ఉంటామని చెప్పి నగర నాయకులు రాష్ట్ర పార్టీ నాయకులు మరి పేరాపత్త రమణ గారు అలాగే మరి వీరబాబు గారు అలాగే రమేష్ గారు సౌకర్బిల్ రమేష్ గారు వీళ్ళందరూ కూడా వచ్చి మాకు ఆశీసులు ఆశీస్సులు తెలియపరిచినందుకు వారికి అభినందనలు మేము తెలియజేస్తాం కృతజ్ఞతలు తెలియజేస్తాం నేను రాష్ట్ర వాద్య కళాకారుల సంఘం అధ్యక్షుడిని రోజున చంద్రబాబు నాయుడు గారికి బాలాభిషేకం చేయటం ఎందుకంటే మా హృదయాలని కదిలించినటువంటి మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారు ఎందుకంటే కళ పట్ల కళాకారుల పట్ల మన ప్రభుత్వం చూపిస్తున్న సొరవలు కానీ చేసినటువంటి ఇంతకుముందు పనులు కానీ ఎప్పుడైనా సరే కళాకారులకి శాస్త్రాన్ని ఒక ఆశయాల మేము ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ వాద్య కళాకారుల సంఘం ఎదురు ఎందుకంటే ఈ రోజున ప్రతి దేవస్థానంలో ఈ సూర్కర్మ చేసేటువంటి వాళ్ళకి పాతిక వేల రూపాయలు ఇచ్చేదానికి ఒక ప్లానింగ్ ఏర్పాటు చేయమని చెప్పి మంత్రి గారికి ఆదేశాలు ఇవ్వటం అదేవిధంగా ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కళాకారులు కూడా ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళకి కళాకారులు కూడా అదే విధంగా ఇచ్చేదానికి ఒక ఆలోచన ఆలోచించాలని చెప్పి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారికి మేము కళాకారుల సంఘం తరఫున ఆయన తెలియపరచుకుంటున్నాము మీ ద్వారాగా ఎందుకంటే మీరు రెండు వేల పదహారు పదిహేడులో కూడా అరవై నాలుగు ఉద్యోగాలు ఇవ్వగలిగారు ఇంకా కూడా దేవస్థానాల్లో రెండు వేల కోట్లు ఖాళీలు ఉంటాయి ఈ ఖాళీలు కూడా భర్తీ చేస్తారని చెప్పి మేము మిమ్మల్ని ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నాం రాష్ట్రం ఉన్న కళాకారులు కూడా అదేవిధంగా ఈనాడు రాయబ్రాహ్మలంతా కూడా మీ అంట ఉన్నారు అదేవిధంగా ఈ రోజున ఈ షేర్మేను కార్పొరేషన్ చైర్మనే కాకుండా ఈ రాయబ్రాహ్మణకి ఎమ్మెల్సీ పదవి గారికి తీసుకున్నట్టయితే తొలడుగు మీకే దక్కుతుంది ఆ ఘనత కూడా మీకే దక్కుతుంది ఉన్నంతకాలం మీ అంటే ఉంటామని చెప్పి మీకు ఈ మీడియా సమక్షంలో మిమ్మల్ని కోరుకుంటున్నామయ్యా ఈ దేవదేవ ఈ కనకదుర్గ కావచ్చు వెంకటేశ్వరం కావచ్చు మీకు నిండా నూరేళ్ళు ఆయుష్ ఇచ్చి ఈ పేరే కళాకారులు కావచ్చు ఈ బడుగు బలియరు వర్గాలు కావచ్చు మీరు ఆశీస్సులు ఉండాలని చెప్పి ఆ కనకదుర్గ మరి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను నాయిబ్రాహ్మ ఏపీ నాయిబ్రాహ్మల సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని ఈరోజు మరి సురకలకి సురకలకి ఇవాళ అనుకోకుండా చంద్రబాబు నాయుడు పాతిక వేలు సమ సమకూర్చాడు అని అంటే వనరులు లేకపోయినా సరే ప్రభుత్వంలో కానీ ముందుగా నాయిబ్రాహ్మల్ని గుర్తించి ఆయన పాతిక వేల రూపాయలు ఇచ్చారు గతంలో ఎన్టీ రామారావు గారింట్లో అవుతుంటే ముందు చుట్టాల కంటే ముందు ఈ వాచ్య కళాకారులను ముందు భోజనం చేయమని చెప్పిన ఘనత ఎన్టీ రామారావు గారిది అదే పాటలో ఇవాళ నడుస్తున్న చంద్రబాబు నాయుడు గారికి ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఎల్లవెల్ల ఉండాలి ఈ నాయి రాష్ట్రం మొత్తం తిరిగి చంద్రబాబు నాయుడు గారి గురించే మేము పనిచేస్తామని కూడా సభాముఖంగా తెలియజేస్తున్నాను ఈరోజు ప్రతి ఒక్క నామినేటెడ్ పోస్టులో నాయీ బ్రాహ్మణ్లు కూడా కల్పించాలి అదేవిధంగా చిన్న ఊళ్ళో కూడా పల్లెటూరులో కూడా ఉన్న ఈ కేశకండ శాలలో అందరికీ కూడా సమానంగా ఈ జీతాలు అందాలని కూడా మరొకసారి తెలియజేస్తున్నాను ఈ టీడీపీ ప్రభుత్వంలో ఇంతకంటే ఇవ్వాల్సింది కంటే ఎక్కువ ఇచ్చారని కూడా చంద్రబాబు నాయుడు గారిని మరొకసారి అభినందనలు తెలియజేస్తున్నాను